Praise the Lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము నేను నిన్ను నియమించితిని. ఈ అంశము కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక మనం వాక్యంలోకి వెళ్ళిపోదాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని అంటూ లేఖనం సెలవిస్తుంది. తన ప్రజల్లో ప్రతి ఒక్కరికి తగిన స్థలాన్ని, పనిని దేవుడు నిర్ణయించాడు. మనం ఏం చేసినా దేవుడు మనల్ని ఆ పనికి నియమించాడన్నది గ్రహించి చేయాలి. మనం ఉనికిలోనికి రాకముందే మన విషయం అంతా దేవునికి తెలుసు. యిర్మీయా విషయంలో దేవునికి చాలా ఉన్నతమైన ఉద్దేశం ఉంది. అతడు కేవలం ఇశ్రాయేలు వారికి మాత్రమే కాదు, లోకంలోని సమస్త జాతులకు కూడా ప్రవక్తే. సేవకులైన వారిని దేవుడే నియమించాడు. అయితే ఈ సంగతిని మరచిన చాలామంది సేవకులు అలా దేవుని సేవలో నిరుత్సాహపడతారు. కారణం సాతాను యొక్క దాడి, సేవకులపై దాడులు, వారికి విరుద్ధంగా నిషేధాలు, అల్లరి మూకల దౌర్జన్యం, చెరసాలలు, కుల కట్టడాల వల్ల కీడు కల్పించడం వంటివి ఉన్నాయి. కాబట్టి కీర్తనాకారుడు ఎప్పుడో చెప్పాడు 94వ అధ్యాయం 20వ వచనంలో, కట్టడ వలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనతో నీకు పొందుగలుగునా అంటూ. అయితే సాతాను ఎంత తీవ్రంగా ప్రయత్నించినా అతడు ఓడిపోతూనే ఉంటాడు. మన దేవుడు గెలుస్తూనే ఉంటాడు. మొదట్లో యిర్మీయా కూడా ఇలాగే నిరుత్సాహపడ్డాడు. అయితే ఆయన ఇతరుల మాటలను బట్టి లేదా వారు చేసిన పనులను బట్టి దేవుని సేవ చేయడం ఆపలేదు. ఆయన పేరు నేనెత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా అంటూ యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 9వ వచనంలో ఉంటుంది. యిర్మీయా ఎన్నో శ్రమలు తన జీవితంలో ఎదురు వచ్చినా ఆయన దేవుని సేవ చేయడం మాత్రం ఆపలేదు. సేవ ఆపకూడదని యిర్మీయా ఎందుకు అనుకున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా సేవకులను దేవుడు ముందుగానే నియమించాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో మనం చూసుకున్నాం కదా, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అంటున్నాడు. ప్రభువు యిర్మీయా పుట్టకముందే ఆయనను తన ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఎందుకొరకు దేవుడు యిర్మీయాను ఎందుకు నియమించాడు?
యిర్మీయా ద్వారా దేవుడు పంపిన ప్రవచనమే జనాల మధ్య, రాజ్యాల మధ్య ఈ సంగతులను జరిగిస్తుంది. దేవుని ఆత్మ ద్వారా యిర్మీయా పలికిన వాక్యం రెండు విధాలైన ఫలితాలను సాధిస్తాయి. వాటిలో నాశనం చేసే శక్తి ఉంది, ఇంకా నిర్మించే శక్తి కూడా ఉంది. దేవుని వాక్కును వినేవారి స్థితిని బట్టి, దానికి వారు చూపే వైఖరిని బట్టి ఈ రెండు ఫలితాల్లో ఏదో ఒక రకమైన ఫలితం తప్పకుండా ఉండి తీరుతుంది. కొన్నిసార్లు మంచితనం వర్ధిల్లాలంటే చెడుతనాన్ని నాశనం చేయక తప్పదు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం చూద్దాం ఒకసారి. పెల్లగించుటకును, విరుగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఇంకా రెండవదిగా చూసినట్లయితే సేవకులకు దేవుడు తోడుగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయంలోనే 8వ వచనం చూసినట్లయితే, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు అని వ్రాయబడి ఉండడం చూస్తాం. దేవుడు యిర్మీయాను సేవకునిగా నియమించిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత పరిస్థితులకు భయపడిన యిర్మీయా ఆ తర్వాత సేవలో చాలా నిరుత్సాహపడ్డాడు. ఎందుకంటే దేవుని సేవ చేస్తున్నందుకు ప్రజలు ఆయన్ను ఎగతాళి చేశారు. నేను దినమంతా నవ్వుల పాలయ్యాను, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు అని అన్నాడు. అందుకే దేవుని సేవ చేయడం ఆపేయాలని నిర్ణయించుకున్నాడు. యెహోవా పేరు నేనెత్తను, ఆయన నామాన్ని బట్టి ప్రకటించనని అన్నాడు. అయితే ఆయన దేవుని సేవ చేయడం నిజంగానే ఆపేశాడా? యెహోవాతోనే నేను బాలుడను, మాట్లాడడానికి నాకు శక్తి చాలదు అన్నాడు. దానికి యెహోవా యిర్మీయాతో సౌమ్యంగానే అయినా గట్టిగా యిర్మీయాతో ఇలా అన్నాడు, నేను బాలుడనని అనవద్దు, నేను నిన్ను పంపే వారి దగ్గరకు నీవు పోవాలి, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నిటినీ చెప్పాలి, వారికి భయపడవద్దు. ఎందుకు భయపడకూడదు? ఎందుకంటే నిన్ను విడిపించడానికి నేను నీకు తోడుగా ఉన్నాను అని యెహోవా చెప్పాడు కాబట్టి. ఇక మూడవదిగా చూసినట్లయితే యిర్మీయా హృదయంలో అగ్నిలా మండుతూ ఉన్న వాక్యం. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు చూసినట్లయితే, అది నా హృదయంలో అగ్నిలా మండుతూ నా ఎముకల్లో మోయబడినట్లుంది, నేను ఓర్చి ఓర్చి విసిగిపోయాను అని యిర్మీయా అన్నాడు. ఆయన సేవకులు అగ్ని జ్వాలల వంటివారు. కీర్తనల గ్రంథం 104వ అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే, వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు అని వ్రాయబడి ఉంటుంది. అగ్నిజ్వాలల వంటి సేవకులను ఆయన తనకు పరిచారకులుగా చేసుకున్నట్లు ఇక్కడ కీర్తనాకారుడు చెబుతున్నాడు.
ఒక సందర్భంలో యేసు శిష్యులతో ఇలా అన్నాడు. లూకా సువార్త 12వ అధ్యాయం 49వ వచనంలో, నేను భూమి మీద అగ్ని వేయవచ్చి తిని అని. నిజంగానే ఆయన అగ్ని రగిలించాడు. ప్రభు అందించిన అగ్ని చేత రగిలించబడిన సేవకులు కట్టెల కింద నిప్పులుగా, పనల కింద దివిటీలుగా అగ్నిని అనేకుల్లో రగిలిస్తూనే ఉన్నారు. భయంకరమైన శ్రమల మధ్య అనేకులకు బాప్తిస్మం ఇచ్చిన యోహాను మండుచున్న దీపమై ప్రకాశించాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 35వ వచనం ఒకసారి చూడండి. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను అని ఉంటుంది. నాలుగవదిగా, యిర్మీయా మరణానికి పాత్రుడుగాడు. ధైర్యం గల సేవకులకు దేవుని కాపుదల ఎప్పుడూ ఉంటుంది. యిర్మీయా కొన్నిసార్లు భయపడ్డా దేవుని మీద ఉన్న ప్రేమ వల్ల ఆయన దేవుని సేవ చేయడం ఆపలేదు. దేవుని సేవ చేయడం ఆపనందుకు యిర్మీయా ఎలా కాపాడబడ్డాడో ఇప్పుడు చూద్దాం. ప్రజలు తమ చెడు ప్రవర్తన మార్చుకోకపోతే యెరూషలేము నాశనం చేయబడుతుందని వారిని హెచ్చరించడానికి యెహోవా యిర్మీయాను పంపించాడు. యిర్మీయా ప్రజల్ని హెచ్చరించినప్పుడు వాళ్ళు కోపంతో ఇతను మరణానికి పాత్రుడు అని అరిచారు. కానీ యిర్మీయా, మీరు యెహోవా మాట వినండి అని వారిని అర్థించాడు. ఆ తర్వాత ఆయన వారితో, యెహోవా మీ యొద్దకు నన్ను పంపించాడు గనక మీరు నన్ను చంపితే నిరపరాధిని చంపినట్టే అన్నాడు. అప్పుడు ఏం జరిగింది? వాక్యం ఇలా చెబుతుంది. యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయం 16వ వచనంలో, అధిపతులు జనులందరూ యాజకులతో ప్రవక్తలతో ఇలా అన్నారు, ఈ మనుష్యుడు మన దేవుడైన యెహోవా నామాన్ని బట్టి మనకు ఈ సమాచారం ప్రకటిస్తున్నాడు గనక ఇతడు మరణానికి పాత్రుడు కాడు అని. యిర్మీయా భయపడి తాను చేస్తున్న పనిని ఆపలేదు. కాబట్టి యెహోవా ఆయనను కాపాడాడు. దేవుడు తన సేవకులతో ఇలా మాట్లాడుచున్నాడు, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదుల్లో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను అంటాడు యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాల్లో మనం గమనించినట్లయితే. ఇక ఐదవదిగా చూసినట్లయితే, భయపడే సేవకులకు దేవుని కాపుదల అస్సలు ఉండదు. యిర్మీయా ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా దేవుని సేవ కొనసాగించాడు. దేవుని సేవ చేయడం ఆపనందుకు యిర్మీయా ఎంతో అద్భుతంగా కాపాడబడ్డాడు. కానీ మరో ప్రవక్త భయంతో దేవుని సేవ చేయడం ఆపేశాడు. ఆయన పేరే ఊరియా.
ఆయనకేం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం. యిర్మీయా చెప్పిన మాటల రీతిని యెరూషలేముకి విరోధంగా ప్రవచించాడు అని బైబిల్ చెప్తుంది. అయితే రాజైన యెహోయాకీము ఊరియాపై మండిపడ్డాడు. అప్పుడు ఊరియా ఏం చేశాడో మీకు తెలుసా? భయపడి దేవుని పని ఆపు చేసి ఐగుప్తుకు పారిపోయాడు. ఊరియాను బంధించి తీసుకొచ్చేందుకు రాజు మనుషులను పంపించాడు. వారు అలా ఊరియాను బంధించి తీసుకొచ్చినప్పుడు రాజు ఊరియాను ఖడ్గంతో చంపించాడని యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయం 23వ వచనంలో ఉంటుంది. యెహోవా యిర్మీయాను ఎందుకు కాపాడాడు? ఊరియాను ఎందుకు కాపాడలేదు? యిర్మీయా కూడా ఊరియాలాగే భయపడి ఉండవచ్చు. కానీ ఆయన యెహోవా సేవ చేయడం ఆపేసి పారిపోలేదు. ఆయన తాను చేస్తున్న పనిని ఆపేయలేదు. ఆరవదిగా సేవకులు పర్వతములను పిండి చేయువారంట. దేవుడు తన సేవకులను ఇలా బలపరుచున్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 15-16 వచనాలు ఒకసారి గమనించినట్లయితే, కక్కులు పెట్టబడి పదును గల కొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును అని వ్రాయబడి ఉంటుంది. ఆధ్యాత్మిక భావంలో పర్వతము వంటి తన శత్రువులను లోబర్చుకోవడానికి సేవకులకు శక్తి ఇవ్వబడుతుంది. యేసు సేవకులకు ఇలా వాగ్దానం చేశాడు, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్ర వలె పగలగొట్టబడుదురు అంటూ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26, 27 వచనాలు చూసినట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక ఏడవదిగా చూసినట్లయితే తన మాట చొప్పున దేవుడు సేవకులకు మేలు చేయువాడు. దేవుడు సేవకులకు మేలు చేయువాడని ఎంతో అద్భుతమైన దేవుని వాగ్దానం ఉంది. సేవకులైన వారు ఆ వాగ్దానాన్ని నమ్మి లోబడాలి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 65వ వచనం చూసినట్లయితే, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు అంటూ కీర్తనాకారుడు రాస్తున్నాడు. యిర్మీయా వృత్తాంతం నుండి సేవకులైన వారు ఏం నేర్చుకోవచ్చు? దేవుడు చెప్పింది చేయడం కొన్నిసార్లు మనకు కష్టం అనిపించవచ్చు. అయినా దేవుడు మనకు మేలు చేయవాడని మనం ఎల్లప్పుడూ దేవునిపై నమ్మకం ఉంచి ఆయనకు లోబడాలని వాక్యం చెప్తుంది. అప్పుడు ఆయన సేవకులను ఘనంగా వాడుకొనగలడు. వారి పాదాలను సుందరంగా చేసి సమాధాన సువార్త వలన ఆయన సిద్ధ మనసును పాదరక్షలను ధరింపజేసి అద్భుతమైన విజయాలను వారికి ఇవ్వగలడు. ఒకసారి యెషయా గ్రంథం 52వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే ఈ వాక్యం మనకు కనబడుతుంది. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని. సేవకులు దేవుని నూతన సృష్టి.
భూమిపై ఆధ్యాత్మికమైన వెలుగును ఇచ్చేందుకే సృష్టింపబడ్డారు ఈ సేవకులు. క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అలాంటి వెలుగుగా ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, 9వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే మనకు కనబడుతుంది. ఇప్పుడు ఆయన అనుసరించే సేవకులు వెలుగు సంతానం, ఆయన వెలుగును ప్రతిబింబించవలసిన వారు. కనుక ప్రియ దేవుని జత పని వారలారా, కట్టెల కింద నిప్పులుగా, పనల కింద దివిటీలుగా ఉన్న సేవకులైన మీరు పర్వతములను పిండి చేయువారు. కనుక దేవుడు మీకు అనుగ్రహించిన వాగ్దానం యందు నమ్మకముంచి విశ్వాసంతో ముందుకు నడిచిన యెడల దేవుడు మిమ్మలను యిర్మీయా వలె, యోహాను వలె మండుచున్న అగ్ని జ్వాలల వలె చేయగలడు. అట్టి కృపను మీకు సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటి వరకు మన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు మీకు మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.